మన జీవితంలో దేవునికి ప్రాధాన్యత ఉందా? దేవునికి వాక్యానికి ప్రాధాన్యత ఉందా? జ్ఞాపకం చేసుకోండి. చాలా ఈ దినాల్లో చాలామంది ఈ యొక్క ప్రాధాన్యతని మర్చిపోయినారు. చాలామంది ప్రాధాన్యత క్రైస్తవులైనటువంటి వాళ్ళు, దేవుని పిల్లలైనటువంటి వాళ్ళు, నువ్వు ఏ పని మొదలు పెడితే ఆయనకి ఏదైనా ప్రాధాన్యత ఉందా అని. ఏమి యవనస్తులారా, పరీక్ష రాస్తున్నారు, పరీక్ష రాసే కంటే ముందు మీరు ప్రార్థన చేసుకొని క్వశ్చన్ పేపర్ ఓపెన్ చేస్తున్నారా? పరీక్ష రాసే కంటే ముందు ఏమైనా ప్రార్థన చేసుకొని మీరు రాయడం మొదలు పెడుతుంటున్నారా? ఒక ఇల్లు కడుతుంటుంటే, లేకపోతే ఒక పని చేస్తుంటుంటే, పొద్దున్నే వంట చేస్తుంటుంటే, లేకపోతే పొద్దున్న స్కూల్ కాడికి పోతుంటుంటే, మీకంటే మీకు వచ్చిన విషయం అర్థం కావడానికి చెప్తున్నాను. ఒక ఫారినర్ వచ్చారంట. ఎక్కడికి చెప్పండి? హెబ్రోన్కి. హెబ్రోన్కి ఒక ఫారినర్ ఎవరో వచ్చారంట. ఫారినర్ వచ్చి ఆయన మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు గమనిస్తూ ఉన్నా అంట. ఏం గమనిస్తున్నాడు? హెబ్రోన్లో ఉన్న యాక్టివిటీస్ గమనం చేస్తున్నాడు. హెబ్రోన్లో ఉన్న యాక్టివిటీస్ గమనం చేస్తున్నాడు. ఏమని గమనం చేస్తున్నాడు అని అంటే గమనం చేయండి. హెబ్రోన్లో ఉన్న యాక్టివిటీస్లో గమనం చేస్తుంటే ఆ దినము మార్నింగ్ లేస్తానే ఆయన కలుస్తూనే ఆయన ఒక మాట చెప్పాడు. భక్త్ సింగ్ గారు ఏమనంటే, ఎవరో వచ్చారు, వస్తూనే ఆయన ఏమనంటే let's pray అని అంట. ఏమన్నా చెప్పండి? Let's pray అన్నా అంట. అంటే ప్రార్థన చేసుకుందాం అని అంట. ఏంటి ఏదో లేదు let's pray అన్నాడే అని అనుకొని, సరే ఈరోజు నేను ఒక పని చేయాలి అనుకున్నా అంట. ఈయన let's pray అని ఎన్నిసార్లు అంటాడో అని లెక్క పెడితే ఒక్క దినములో ఆయన రెండు వందలకు పైసార్లు అన్నా అంట. ఏమని చెప్పండి? ఏమన్నాడు? Let's pray అనే మాట, ప్రార్థించుకుందాం రండి అనే మాటని ఒక్క దినములో రెండు వందలకు పైసార్లు అన్నా అంట. ఎవరికి ప్రాధాన్యత ఉందండి ఆయన జీవితంలో చెప్పండి?